ఏలూరు జిల్లాలోని పార్లమెంటు పరిధిలో ఉన్న రహదారులు నిర్మాణంలో అధికారులు అలసత్వం వహిస్తే సహించేది లేదని ఏలూరు పార్లమెంటు సభ్యులు దిశ చైర్మన్ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ అన్నారు. కలెక్టరేట్లోనే గోదావరి సమావేశ మందిరంలో దిశ కమిటీ సమీక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశంలో దిశ committee chairman MP Putta Mahesh Kumar parliament పరిధిలో ఉన్న నియోజకవర్గాల సమస్యలన్నీ ఆయా సంబంధిత అధికారులతో సమీక్ష జరిపారు. ఈ సందర్భంగా దిశ చైర్మన్ ఏలూరు ఎంపీ మహేష్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ గతంలో మంజూరైన పనుల నిర్మాణం విషయంలోని అధికారులు నిర్లక్ష్యం కనిపిస్తుందని హెచ్చరించారు. జిల్లా collector Vetri Selvi, Eluru MLA Badeti Chanti, Chintalapudi MLA Songa Roshan Kumar, joint collector Abhishek Goud, ZP CEO Srihari, పలువురు జిల్లా స్థాయి అధికారులు సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు.
వేదిక.
అందరం కలిసి పనిచేస్తాం అనుకున్నాం, మేము అందరం కూడా అబ్జర్వ్ చేస్తున్నాం, పని చేయాలనుకుంటున్నాం. బట్ ముందుకు పోకపోతే ఎట్లా అండి? నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అందరూ కూడా కలిసి కొంచెం పని చేయాల్సిన అవసరం ఉంది. అధికారులు కలిసి, నాయకులు కలిసి పని చేసుకుంటేనే పని అవుతుంది. లేకపోతే చాలా వరకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇంకా నేను డీటెయిల్ గా మీకు చాలా డీటెయిల్స్ గా వెళ్తానండి. ఇవాళ మీకు ప్రతి ఒక్క పాయింట్ డిపార్ట్మెంట్ వైజ్ ఏమేమి ఇబ్బందులు మేము ఫేస్ అవుతున్నాము, పబ్లిక్ ఏం ఫేస్ అవుతుందో మీకు అందరికి చెప్తాను. నెక్స్ట్ టైం రివ్యూ మీటింగ్స్ లో మనం అనుకునే టైం లైన్లలో కంపల్సరీ నెక్స్ట్ దిశ మీటింగ్ కి రివ్యూ మీటింగ్స్లలో మనం అనుకునే టార్గెట్స్ కంప్లీట్ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను అండి. ఎందుకంటే మనం రివ్యూ చేసుకోవడం, మళ్ళీ వెళ్ళడం, మనం ఈ 5-6 అవర్స్ టైం అందరి టైం కూడా ఇక్కడ అన్ని పనులు వదిలేసి మనం ఇక్కడ కూర్చుండేది ఎందుకంటే మనం ఏదైనా సాల్వ్ చేయగలుగుతామని ఇక్కడ కూర్చుంటున్నాం. సాల్వ్ చేయట్లేదు, మనం ఊరికనే పోస్ట్పోన్ చేస్తాం. మీరు ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, దిశ మీటింగ్ అయినా, డిస్టిక్ రివ్యూ మీటింగ్ అయినా, ఏ మీటింగ్స్ అయినా కానీ మనం చెప్తే ఆ పనులు నెక్స్ట్ రివ్యూ మీటింగ్ కల్లా పనులు కంప్లీట్ అయ్యి మీరు ఈ